మధురవాడ డబల్ రోడ్ అండి ఇది. మధురవాడ మిదిలపురం రోడ్ కాలనీ mvv సిటీ రోడ్ అండి ఇది.
పనోరమా పనోరమా హిల్స్కి ఇదే route.
Panorama hills mvv city road అండి ఇది. ఇలాగా ఇది ఇలా ఈ బిట్టులో రెండు వందల గజాలు అండి ఇది. ముప్పై ఇంటూ అరవై రెండు వందల గజాలు ఇది. ఉడా బిట్ అండి. ఇలా రోడ్డు పొడవు లెంగ్త్ ఎక్కువ అండి. ఇలా ఇది రోడ్డు పొడవు లెంగ్త్ ఎక్కువ ఇది. ఇది నార్త్ అండ్ సౌత్ ఫేస్ వస్తుంది.
ఫోన్ చేసాడా?
ముప్పై ఇంటూ అరవై సైజ్ అండి ఇది. నార్త్ అండ్ వెస్ట్ వస్తుంది అండి. నార్త్ వెస్ట్ కార్నర్ ఇది. డబల్ రోడ్ అండి ఇది. ఇలాగా కమర్షియల్ షాపులు పనిచేస్తాను మన షాపులు కట్టుకోవచ్చు. ఇది ఉడా బిట్టు. ఈ డబల్ రోడ్ అండి. మిదిలపురం రోడ్ కాలనీ ఇంటూ సో mvv సిటీకి అండి. పనోరమా హిల్స్కి వెళ్ళే రోడ్డు ఇది. నార్త్ అండ్ వెస్ట్ రెండు వందల రెండు వందల గజాలు, ముప్పై ఇంటూ అరవై సైజు. ఇలా రోడ్డు కూడా అరవై అరవై అనమాట ఇది. ఇలాగా ఇలా వెడల్పు ఇది ముప్పై. ఇవన్నీ బిల్డింగ్స్ అండి ఇవన్నీ కూడా. నైట్ టైం కనిపించలేదు సరిగ్గా. మరి ఎప్పుడు నిత్యం రహదారి ఇది. ఇలాగా షాప్స్ కానీ హోటల్స్ కానీ సంథింగ్ ఏదైనా ఏదైనా వాడుకోవచ్చు. ఇది ఉడా బిట్టు ఇదండి బిట్ ఇదండి. ఉడా రెండు వందల గజాలు.